ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో, ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో, పరికించిన శుభదినము, గమనించిన యాక్షణము, పరికించిన శుభదినము, గమనించిన యాక్షణము, పరలోకముకై చిరజీవముకై, పరలోకముకై చిరజీవముకై ప్రార్థించెను నా హృదయం. ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో, దిశలన్నీయు తిరిగి తిని నా పాపపు దాహముతో, దిశలన్నీయు తిరిగి తిని నా పాపపు దాహముతో, దౌష్ట్యములో మసలుచును, దౌర్జన్యము చేయుచును, దౌష్ట్యములో మసలుచును, దౌర్జన్యము చేయుచును, ధన పీడనతో మృగవాంఛలతో, ధన పీడనతో మృగవాంఛలతో దిగజారితి చావునకు. ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో, యేసుని రాజ్యములో, భువికే తెంచెడి రోజు, యేసుని రాజ్యములో భువికే తెంచెడి రోజు, ఈ పాపిని క్షమించి జ్ఞాపకముతో బ్రోవుమని, ఈ పాపిని క్షమించి జ్ఞాపకముతో బ్రోవుమని, ఇలా వేడితిని విలపించుచును, ఇలా వేడితిని విలపించుచును, ఈడేరును నా వినతి ప్రభు యేసుని వదనములో, నా దేవుని రాజ్యములో.
ప్రియులారా, ప్రభు పేరట మీ అందరికీ శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, క్షేమంగా ఉన్నారు కదా. ఎండలు వెళ్ళిపోయాయి. ఆశించిన రీతిలో వర్షాలు వర్షిస్తూ ఉన్నాయి. ఒక ప్రక్క భయంకరమైనటువంటి వరదలు కూడా ముంచెత్తుతూ ఉన్నాయి. ఏ ప్రాంతాలకు ప్రమాదం కలగకుండా ప్రార్థన చేయాలని ప్రభు పేరట నేను వేడుకుంటూ ఉన్నాను. ఈ ప్రాతకాల ఆరాధనలో దైవవాక్యాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము 60వ అధ్యాయము 21వ వచనాన్ని కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 21వ వచనాన్ని కలిసి చదువుకుందాం. నీ జనులందరూ నీతిమంతులయ్యుందురు, నన్ను నేను మహిమపరుచుకొనున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకొందురు. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, ఈవేళ మన యొక్క అంశము స్వతంత్రించుకొనుట. స్వతంత్రించుకొనుట. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటానికి చాలా కండిషన్స్ ఉంటాయి.
ఆయన పెట్టినటువంటి ఆంక్షలు ఆ ప్రకారంగా చేయగలిగితే ఆ దీవెనలు పొందుకుంటూ ఉంటాం. ఇటువంటి ఉదాహరణలు పరిశుద్ధ గ్రంథంలో చాలా ఉన్నాయి. చిన్న మాట మీకు ఉదాహరణ, నా యొద్దకు రండి, ఓకే thank you, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను. ఆయన యొద్దకు వస్తే విశ్రాంతి కలుగు చేస్తాడు ఆయన. అటువంటి కండిషనల్ బ్లెస్సింగ్స్ అంటాం, చాలా ఉన్నాయి. ఈవేళ జీవించుచున్న మనం ఈ భూమిని ఎప్పుడు స్వతంత్రించుకుంటాం? There is a condition. ఆ కండిషన్స్ ఆయన చెప్తున్నాడు ప్రియులారా. ఇక్కడ ఆయన 21వ వచనంలో అంటాడు, నీ జనులందరూ నీతిమంతులయ్యుందురు, నీ యొక్క జనులు అందరూ నీతిమంతులై ఉందురు. మొదటి కండిషన్. రెండవ మాట, నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసినటువంటి పనిగాను ఉండి. చూసారా, ఇక్కడ మనం అర్థం చేసుకోగలిగితే రెండు మాటలు ఆయన మన ముందుంచుతున్నాడు. మనం ఏ విధంగా ఉండాలట? ఆయన నాటిన కొమ్మగా ఉండాలి. రెండవది ఆయన చేసిన చేతి పనిగా ఉండాలి. అలాగూ ఉండగలిగితే దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకుంటారు. ప్రియులారా, ఆయన చెప్పినటువంటి పని చేయకుండా నేను స్వతంత్రించుకోవాలి అనుకుంటే there is no use. ఆయన మీతో చెప్పినది చేయుడి. ఆయన మీతో, నాతో, మనతో ఉదయకాలం చెబుతున్నాడు. మీరు ఈ విధంగా చేయగలిగితే మీరు ఈ భూమిని స్వతంత్రించుకుంటారు. ఎంత గొప్ప వాగ్దానాన్ని ఆయన చేస్తున్నాడు. 25వ సంకీర్తన 13వ వచనములో, అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును. ప్రభు ప్రతి వారికి అవకాశాన్ని ఇస్తున్నాడు. No limitation, unlimited blessings. భూమి ఆకాశాలు పట్టజాలనటువంటి ఆశీర్వాదాలు నీకు ఇస్తా ఉన్నాడు.
అందుకనే ఆయన అంటాడు, అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనను. 37వ సంకీర్తన 9వ వచనములో మనం చూస్తున్నప్పుడు, కీడు చేయువారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టువారు దేశమును స్వతంత్రించుకుందరు. కండిషన్ అని చెప్పాను. ఎవరట భూమిని స్వతంత్రించుకుంటారు చెప్పండి మీరు? అవునండి, thank you. ఎవరు స్వతంత్రించుకుంటారు అంటే దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది, యెహోవా కొరకు కనిపెట్టువారు. యెహోవా కొరకు కనిపెట్టువారు నూతన బలం పొందుతారని దైవవాక్యం సెలవిస్తున్నది. ఈ ఉదయకాలం నువ్వు దేవుని కొరకు నువ్వు కనిపెట్టగలిగితే మీరు ఈ దేశాన్ని స్వతంత్రించుకుంటారు. 37వ సంకీర్తన 22వ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు, యెహోవా ఆశీర్వాదము నొందినటువంటి వారు, యెహోవా ఆశీర్వాదము నొందేవాడు. ఎవరు ఆశీర్వాదం పొందారు? యెహోవా యందలి భయభక్తులు గలవారు ఇలాగూ ఆశీర్వదించబడతారు. ఆశీర్వాదాలు పొందాలన్నా దేవుని యందలి భయభక్తులు కావాలి. జ్ఞానం కావాలన్నా దేవుని యందలి భయభక్తులు కావాలి. భూలోకాన్ని స్వతంత్రించుకోవాలన్నా దేవుని యందలి భయభక్తులు కలిగి ఉండాలి. అందుకనే ఇక్కడ యెహోవా ఆశీర్వాదము నొందిన వారు భూమిని స్వతంత్రించుకుంటారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనములో దైవవాక్యం అంటుంది, సాత్వికులు ధన్యులు. రెబల్స్ కాదు, తిరుగుబాటు చేసేవారు కాదు. 1:10 మనం ఒక మాట తెలుసో తెలియకో అంటే అది అన్లిమిటెడ్గా రిలీజ్ చేసి 10 మాటలు ఏమండి అనేవారు కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ఉంటుంది, సాత్వికులు. నువ్వు భూమి మీద సాత్వికత కలిగిన ఉండు. ప్రభువే ఉదాహరణ, సాత్వికుడను దీన మనసు కలిగిన వాడు. ప్రభువును పోలి సాత్వికులుగా జీవిస్తే ప్రభు అంటాడు, నీవు ధన్యుడవు, ధన్యురాలవు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. ముగింపుగా 37వ కీర్తన 34వ వచనాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. ఎవరి కొరకు కనిపెట్టాలండి? యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము.
భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించెను. ముగింపుగా ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. యెహోవా కొరకు కనిపెట్టుకో, ఆయన యొక్క మార్గాన్ని అనుసరించు, నీవు భూమిని స్వతంత్రించుకున్నట్లు నిన్ను ఆయన హెచ్చిస్తాడు. అలాగున మనమును కూడా మరి భూమిని స్వతంత్రించుకుని ప్రభువును ఘనపరచడానికి దేవుడు తన పరిశుద్ధాత్మ మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. దేవా, ఎవరైతే నీతిమంతులుగా, విశ్వాసులుగా, నీలో భయభక్తులు కలిగి ఉంటారు నాయనా, వారు తండ్రి నాయన ఈ భూలోకంలో స్వతంత్రించుకుంటారని నీ వాగ్దానం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలు దీవించండి నాయనా. వివాహ వ్యవస్థలో ప్రవేశించే వారిని దీవించండి. పరీక్షలు రాస్తున్న వారు, ఇంటర్వ్యూస్లో ఉన్న వారికి జయము కలుగు చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థన కోరిన వారి కుటుంబాల్లో సత్సంతానం కలుగు చేయండి. ప్రయాణంలో ఉన్న వారి క్షేమం కలుగు చేయండి. అతివృష్టి, అనావృష్టి కలుగుక నా తండ్రి మంచి వాతావరణం ఇచ్చి నాయనా వరదల బీభత్సాన్ని దూరపరచండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.